సో ఒక చిన్న క్వశ్చన్ అన్న, చాలా మంది పిల్లలు అంటే మీ జనరేషన్ పిల్లలందరూ కూడా చాలా మంది పిల్లలు ఏం చేస్తున్నారంటే బీటెక్ అంటే ఇంజనీరింగ్ సెక్టర్కి వెళ్తున్నారు. అంటే ఏరోనాటికల్ ఇంజనీరింగ్ అని చెప్పేసి, రోబోస్టిక్ అని చెప్పేసి, అంటే రీసెంట్గా ఇంకా చాలా కొత్త కొత్త కోర్సులు వచ్చినాయి కదా. మరి డిఫరెంట్గా ఈ బయాలజీ అంటే ఈ సైన్స్ గ్రూప్కి రావడానికి, అంటే science side medical side interest ఉంచిన కారణం ఏమైనా రీజన్స్ ఉన్నాయా?
నాకు ఫస్ట్ నుంచి వెళ్ళి మెడికల్ అంటే ఒక డాక్టర్ కావాలని ఫస్ట్ నుంచే ఇంట్రెస్ట్ ఉంది.
Very good.
And another thing is తాతయ్య గురించి. అంటే ఒకసారి అంటే మా మా తాతయ్య చనిపోయారు already.
Okay.
So he's having cancer అంటే అప్పట్లో. సో చాలా నాన్నగారు వాళ్ళందరూ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ కలిసి తాతని చాలా హాస్పిటల్స్కి తీసుకెళ్లారు. కానీ ఎన్ని హాస్పిటల్ తీసుకెళ్ళినా క్యాన్సర్ ఉందని అంత తొందరగా బయట వెళ్ళే. అంటే చా ఎన్నో హాస్పిటల్స్ తీసుకెళ్తే నార్మల్ గానే ట్రీట్మెంట్ ఇవ్వడం, మెడిసిన్స్ ఇవ్వడం చేశారు. కానీ అది క్యాన్సర్ అని అంత తొందరగా తెలియాలి అంటే అప్పట్లో. సో అప్పుడు అంటే దానివల్ల తాతయ్య చనిపోయారు. సో అందరం చాలా ట్రై చేశాం తాతయ్యని చ- చనిపోకుండా ఉండడానికి, బట్ ఫైనల్ గా చనిపోయారు. నేను అప్పుడే డిసైడ్ అయినా.